Hats off Nizamabad police. ఇది కదా పోలీసులకు అసలైన దీపావళి. నరహంతకుడైన రియాజ్ చేతిలో ప్రాణాలు కోల్పోయిన ప్రమోద్ గారికి ఆత్మశాంతి, ఇదే అసలైన నివాళి. పోలీస్ పవర్ ఏంటో, అది ఎలా ఉంటుందో రుచి చూపించిన నిజామాబాద్ పోలీసులకు జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న రియాజ్ మరోసారి పోలీసులపై దాడి చేయడంతో అప్రమత్తమైన పోలీసులు రియాజ్పై కాల్పులు జరపడంతో అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. మానవ మృగాన్ని ప్రాణాలతో పట్టుకున్న మళ్లీ పంజా విసిరే లోపే మట్టు పెట్టిన మన నిజామాబాద్ సింగం గౌరవ commissioner of police P Sai Chaitanya I P S గారికి సెల్యూట్ చేస్తున్న గలాలు కలాలు ఎన్నో ఎన్నెన్నో. వారికి కూడా అభినందనలు తెలుపుతోంది. ఒక్క మాటలో చెప్పాలంటే పోలీసోడితో పెట్టుకుంటే పగిలిపోద్ది, పగిలిపోద్ది, పగిలిపోద్ది.